Save the date, September twenty second, Monday eleven A M.
అమెరికాలో దిగ్భ్రాంతికరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఓ తెలుగు యువకుడు మృతి చెందాడు. తెలంగాణకు చెందిన ఇరవై తొమ్మిదేళ్ల వ్యక్తి అక్కడ పోలీసుల కాల్పుల్లో మృతి చెందాడు. కాలిఫోర్నియాలో ఈ ఘటన జరిగింది. సెప్టెంబర్ మూడవ తేదీన తన రూమ్మేట్తో జరిగిన గొడవ తర్వాత పోలీసులు అతనిపైన కాల్పులు జరిపారు. దాంతో అక్కడ ఆ కాల్పులను మరణించినట్టుగా సమాచారం తెలుస్తుంది. అయితే మృతుడిని తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి మహమ్మద్ నిజాముద్దీన్గా గుర్తించారు. ఈ ఘటన పైన శాంతా క్లారా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న పాలమూరు యువకుడు అక్కడి పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో మృతి చెందాడు. వారిస్తున్నా వినకుండా రూమ్మేట్స్ పైన కత్తితో దాడికి పాల్పడుతుండటంతో పోలీసులు అతన్ని షూట్ చేశారు. దీంతో యువకుడు అక్కడికక్కడే చనిపోయాడు. కాలిఫోర్నియా రాష్ట్రం శాంటా క్లారాలో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో రామయ్య భౌలి ప్రాంతానికి చెందిన నిజాముద్దీన్ ఉన్నత చదువుల కోసం రెండు వేల పదహారులో అమెరికాకు వెళ్ళాడు. అయితే కాలిఫోర్నియా రాష్ట్రంలోని శాంటా క్లారా ఏరియాలో కొందరు విద్యార్థులతో కలిసి ఒక ఇంట్లో అద్దెకు ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు. కొద్ది రోజుల క్రితం అతన్ని ఉద్యోగంలో నుంచి తీసేశారు. అప్పటి నుంచి అతను తరచూ రూమ్మేట్స్, ఇంటి ఓనర్తో గొడవలు పడుతున్నాడు. ఈ నేపథ్యంలోనే పది రోజుల కిందట నిజాముద్దీన్ రూమ్మేట్స్తో ఘర్షణకు దిగాడు. వారిపైన కత్తితో దాడికి ప్రయత్నించాడు. వారు పోలీసులకు సమాచారం అందించడంతో వారు నిజాముద్దీన్ నివాసం ఉంటున్న ఇంటికి వచ్చారు. నిజాముద్దీన్ రూమ్మేట్స్ పై కత్తితో దాడి చేస్తుండడంతో పోలీసులు అతన్ని దాడి చేయవద్దని వారించారు. అయినా వినకుండా వారిపైన కత్తితో దాడికి పాల్పడడంతో పోలీసులు నిజాముద్దీన్ను షూట్ చేశారు. దీంతో అతడు స్పాట్లోనే అక్కడికక్కడే మరణించినట్టుగా తెలుస్తుంది. ఇక తన కొడుకు స్నేహితుడి ద్వారా ఈ సంఘటన సెప్టెంబర్ మూడున జరిగిందని తెలుసుకున్నానని నిజాముద్దీన్ తండ్రి మొహమ్మద్దీన్ అసుద్దీన్ తెలిపారు. అయితే ఆ రోజు తన కొడుకు సరిగ్గా ఏం జరిగిందో, అతను ఎలా చనిపోయాడో స్పష్టంగా తెలియదని అన్నారు. తన కొడుకు మృతదేహాన్ని భారతదేశానికి తీసుకురావాలంలో సహాయం కోసం అసనుద్దీన్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆయన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్కు కూడా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో నిజాముద్దీన్ను శాంటా క్లారా పోలీసులు కాల్చి చంపారని, అతని మృతదేహాన్ని కాలిఫోర్నియాలోని ఒక ఆసుపత్రిలో ఉంచారని తెలిసింది. ఇక పోలీసులు అతన్ని ఎందుకు కాల్చారో తెలియదని పేర్కొన్నారు. అందిన సమాచారం ప్రకారం తన కొడుకు అతను రూమ్మేట్ ఒక చిన్న విషయంలో గొడవ పడ్డారని ఆయన అన్నారు. అయితే ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా స్పష్టంగా తెలియలేదు. తన కుమారుడి మృతదేహాన్ని మహబూబ్ నగర్కు తీసుకురావడానికి సహాయం చేయడానికి వాషింగ్టన్ డీసీలోని భారత రాయబార కార్యాలయాన్ని, శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత కాన్సులేట్ను సంప్రదించాలని కూడా అసదుద్దీన్ జయశంకర్కు విజ్ఞప్తి చేశారు. ఇక ఏసీ విషయంలో రూమ్మేట్తో జరిగినటువంటి గొడవ ఘర్షణగా దారితీసిందని మృతుడి బంధువులు ఒకరు తెలిపారు. అది కత్తిపోట్ల వరకు వెళ్ళిందన్నారు. ఇరుగు పొరుగు వారు పోలీసులకు ఫోన్ చేశారు. గొడవ సమయంలో మరో ఇద్దరు రూమ్మేట్స్ ఉన్నట్లుగా సమాచారం. పోలీసులు గదిలోకి ప్రవేశించినప్పుడు వారిద్దరినీ చేతులు ఎత్తమని అడిగారు. ఒకతను అంగీకరించాడు, మరొకరు అంగీకరించలేదు. ఆ తర్వాత పోలీసులు నాలుగు రౌండ్లు కాల్పులు జరిపారు. దీంతో నిజాముద్దీన్ మరణించాడు. సరైన దర్యాప్తు లేకుండా కాల్పులు ఇంత త్వరగా జరపడం చాలా విచార విచారకరమంటూ కూడా బంధువులు అన్నారు. ఇక మృతదేహాన్ని మహబూబ్ నగర్కు తిరిగి తీసుకురావడంలో సహాయం చేయాలంటూ మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థిస్తున్నామంటూ ఆ కుటుంబం ఇంకా వారు చెప్తున్నారు. ఇంకా పూర్తి సమాచారం కూడా అందలేదంటూ కూడా వారు చెప్తున్నారు. ఆ బంధువు మృతదేహాన్ని భారతదేశానికి తిరిగి తీసుకురావడంలో సహాయం కోరారు. ఇక ఈ ఘటనపైన Santa Clara police department chief Cory Morgan మాట్లాడారు. ఓ ఇంట్లో గొడవ జరుగుతున్నట్లు సెప్టెంబర్ మూడున తెల్లవారుజామున ఆరు గంటల ఎనిమిది నిమిషాల సమయంలో తమకు కాల్ వచ్చిందని, ఆ వెంటనే తాము సంఘటనా స్థలానికి చేరుకున్నామని కూడా చెప్పారు. ఇద్దరు రూమ్మేట్ల మధ్య జరిగిన గొడవ హింసకు దారితీసిందని, తాము అక్కడికి చేరుకోక ముందే ఇద్దరిలో ఒకరు మరొకరిని కత్తితో పొడిచారని కూడా ఆ పోలీస్ అధికారి వివరించారు. దీంతో ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇంకా తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.